హల్లెలూయా, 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 హల్లెలూయా.
దేవుని మాటలు నిత్య జీవపు ఊటలు, సజీవ దేవుని వాక్కులు మన శాంతి మీకు ఇచ్చును. మీ ఆత్మదాహము తీర్చును పరమాత్మ చెంతకు
నిన్ను చేర్చును, నిన్ను చేర్చును, నిన్ను చేర్చును.
ప్రభువునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, దేవుడు మనలందరినీ ప్రేమించి ఈ శ్రేష్టమైన దివ్యమైన సమయాన్ని దేవదేవుడు మనందరికీ దయచేసినందుకు మన మధ్యలో ఆత్మస్వరూపిగా ఉన్న యేసయ్యకి మొట్టమొదటిగా నా హృదయపూర్వకమైన వందనాలు యేసయ్యకి చెల్లిస్తూ ఉన్నాను. మీరు కూడా శ్రద్ధా భయభక్తులు కలిగి మంచి ఫలములు ఫలించి యుగయుగాలు పరలోకపు తండ్రితో ఆయనతో ఆనందించాలన్న ఆశ ఆకాంక్ష కలిగి దేవుని సన్నిధిలో కూర్చున్న మిమ్మలను అభినందిస్తూ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మనం ఈరోజు ప్రకటన గ్రంథము 16వ అధ్యాయం 17 నుంచి 21 వరకు ధ్యాన భాగంగా చూడబోతున్నాం. ఈ భాగానికి ఒక పేరు పెట్టాం. అదేంటంటే ఏడవ పాత్ర యొక్క వివరణ, ఏడవ పాత్రను గూర్చిన వివరణ. ఇందులో మనము ఈ ఏడవ పాత్ర గురించి 4 అంశాలు నేర్చుకుంటాం. మనము 17వ వచనాన్ని గమనిస్తే ఈ ఏడవ పాత్ర వాయుమండలం మీద ఎందుకు కుమ్మరించబడినది, అది మొదటి అంశం. రెండోది, ఏడవ పాత్ర కుమ్మరించబడినప్పుడు సమాప్తము అయినది, అది రెండో మాట. ఏడవ పాత్ర కుమ్మరించబడినప్పుడు సింహాసనము ఎందుకు కనిపించింది, అది మూడో అంశం. 4, ఏడవ పాత్ర కుమ్మరించినప్పుడు పెద్ద భయంకరమైన భూకంపం కలిగింది. ఆ భూకంపం యొక్క ఉద్దేశం? ఎందుకు ఆ భూకంపం కలిగింది? దాని నుంచి మనం ఏ పాఠము నేర్చుకోవాలి? ఓకేనా? ప్రార్థన. ప్రేమ కలిగిన ప్రభువ, వాక్యం అనే రొట్టె విరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వ సత్యములోనికి నడిపించమని మా మైండ్, మా మనస్సు, మా ఊహలు, మా తలంపులు యేసు నామమున పవిత్రమగునుగాక. వాక్యం మీద మనసు నిలుచునుగాక. మమ్మలను సర్వ సత్యములోనికి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఓకే, దేవుని బిడ్డలారా గమనించండి, మనము ప్రకటన గ్రంథాన్ని 3 భాగాలుగా విభజించి ధ్యానం చేస్తున్నాం. చెప్పండి, మొదటి అధ్యాయం అంతా జరిగినది, 2, 3 చెప్పండి జరుగుతూ ఉన్నది. ఆ తర్వాత చివరి వరకు, చివరి వరకు అంటే 22 వరకు జరగవలసి ఉన్నది. గుడ్. సో ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలు జరగాలన్నా జరిగిపోయినాయా? జరగాలి. కానీ అలాంటి శాంపిల్ మనం చూడొచ్చు, కానీ ఇంకా ఒరిజినల్ అనేది జరగలేదు. Okay, good. ఇప్పుడు మనము ఈ 7వ పాత్ర గురించి ధ్యానం చేయబోతున్నాం. ఓకే, చదువమ్మా, స్టార్ట్.
ఏడవ దూత తన పాత్రను వాయుమండలం మీద కుమ్మరింపగా,
ఆగమ్మ. ఇక్కడ గమనించండి ప్రశ్న, వాయుమండలం మీద ఈ 7వ పాత్రను దేవుడు ఎందుకు కుమ్మరించమని చెప్పాడు? వాయుమండలం మీద కుమ్మరించడానికి గల కారణము ఏమిటి? అన్ని ప్రశ్నలే, 4 ప్రశ్నలే కదా, ప్రతి ప్రశ్నకు ఆన్సర్ చెప్పుకోవాలి మనం. ఓకేనా? ఇది వివరించడానికి ముందు ఒక సీక్వెన్స్ మీకు ఇస్తాను. అదేంటంటే, ఇదే 16 అధ్యాయములో 2వ వచనం, 3వ వచనం, 4వ వచనం, 8వ వచనం, 10వ వచనం, 12వ వచనం, 17వ వచనం. ఎన్ని చెప్పాను? 7 చెప్పాను. ఒక్కొక్క పాత్ర ఒక్కొక్క దాని మీద కుమ్మరించడం జరిగింది. అదేంటో వరుసగా పాప చదువుద్ది, వినండి. చదువు పాప.
అంతటా మొదటి దూత వెలుపలికి వచ్చి తన పాత్రను భూమి మీద కుమ్మరింపగా, భూమి మీద.
దేని మీద? భూమి మీద. బాగా వింటున్నారు కదా. తర్వాత రెండో పాత్ర
రెండవ దూత తన పాత్రను సముద్రంలో కుమ్మరింపగా,
ఎక్కడా? సముద్రములో. మూడో పాత్ర
మూడవ దూత తన పాత్రను నదులలోను జలధారలలోను కుమ్మరింపగా,
త్రాగునీరు. నాలుగో పాత్ర
నాలుగవ దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరింపగా,
సూర్యుడు. ఐదో పాత్ర
ఐదవ దూత తన పాత్రను ఆ క్రూరమృగము యొక్క సింహాసనము మీద కుమ్మరింప, ఆరవ దూత తన పాత్రను యూఫ్రటీసు అను మహానది మీద కుమ్మరింపగా,
సింహాసనం. ఆరో పాత్ర నదుల మీద, ఓకేనా, లేక మహానది మీద. ఏడో పాత్ర.
ఏడవ దూత తన పాత్రను వాయుమండలం మీద కుమ్మరింపగా,
ఇప్పుడు అర్థమైంది కదా, ఇప్పుడు చెప్తాను వినండి. మొదటి ఆదాము ఏం చేశాడు? పాపం చేశాడు. ఏంటి ఆయన చేసిన పాపము? దేవుని ఇష్టాన్ని త్రోసివేసి తన ఇష్టాన్ని జరిగించుకోవడమే పాపం. దేవుని ఇష్టం ఏంటి? దేవుని కుమారుడిని ప్రూవ్ చేసుకోవాలా, అంతే. అంటే మంచి చెడుల తెలివినిచ్చి వృక్షఫలం తినొద్దు అంటే అది ఆయన ఇష్టం. ఆయన ఇష్టాన్ని ఏం చేయాలి? నెరవేర్చాలి. నెరవేర్చాడా లేదా? నెరవేర్చాడా లేదా? లేదు. ఎవరు? మొదటి ఆదాము. అంటే ఇప్పుడు ఈ సృష్టి అంతటిని దేవుడు చేసి మానవుణ్ణి చేసి, బాగినండి, ఎవరికి అప్పగిచ్చాడు ఈ సృష్టిని? అంటే ఎవరి పరిపాలన కింద ఉంది? మొదటి ఆదాము పరిపాలన కింద ఉంది. అటువంటి రాజ్యాన్ని ఎవరు దొంగిలించారు? లూసిఫర్ దొంగిలించాడు. బాగినండి. అయితే ఆ కారణం చేత, మొదటి ఆదాము చేసిన పాపం కారణం చేత ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా వరుసగా పాత్రలన్నీ, అంతా పాపం అయిపోయింది. అంతా ఏమైపోయింది? పాపం అయిపోయింది. ఈ పాపంతో నిండిన ఈ భూప్రపంచాన్ని దేవుడు ఏం చేయాల్సి వచ్చింది? శుద్ధి చేయాల్సి వచ్చింది. అందుకు భూమి మీద, సముద్రం మీద, త్రాగు నీరు మీద, సూర్యుని మీద, సాతాను సింహాసనం మీద, యూఫ్రటీస్ నది మీద, ఇప్పుడు వాయుమండలం, ఇవన్నీ ఇలా పాత్రను కుమ్మరించడంలో ఉద్దేశం ఏంటంటే భూలోకాన్ని దేవుడు ఏం చేయాలి? సూపర్, భలే చెప్పారు. సరే, ఇప్పుడు కాంటెక్స్ట్లోనికి వద్దాం. వాయుమండలం మీద ఏముందని దేవుడు శుద్ధి చేశాడు? వాయుమండలం మీద కుమ్మరించాడు కదా ఏడో పాత్ర. ఇక్కడ ఏ అపవిత్రత ఉంది? ఎందుకు దేవుడు అక్కడ ఏడో పాత్రని కుమ్మరించడానికి అనుమతి ఇచ్చాడు? ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వింటున్నారు కదా. అసలు వాయుమండలం గురించి కాసేపు ధ్యానం చేద్దాం. ఓకే, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 2, 6వ అధ్యాయం 12.
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు మీరు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి.
6:12.
ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు కాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము.
ఇప్పుడు చెప్తాను వినండి, మీరు వినేసరిగా ఇప్పుడు దాన్ని వివరిస్తాను ఆ వాక్యాన్ని.
లూసిఫరు దేవుని సన్నిధి నుంచి త్రోసివేయబడినప్పుడు ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, వాడు ఒక్కడే రాలా, వాడితో పాటు చాలా మంది దూతలు వచ్చేసారు. వీళ్ళనే ఏమంటారంటే ముక్కోటి. సో ఈ విధంగా పడిపోయిన దూతల్లో ఏం జరిగిందంటే, నరుల కుమార్తెలు దేవుని కుమారులు. విన్నారా ఆది కాండంలో? నరుల కుమార్తెలు దేవుని కుమారులు. చక్కని వారిని ఏం చేసుకున్నారు వాళ్ళు? వివాహం. వాళ్ళకు పుట్టిన వాళ్ళని ఏమన్నారు? నెపీలు. అంటే ఒక క్రూరమైన స్వభావం కలిగిన వ్యక్తులు అన్నమాట. ఆ టైంలో ఈ పడిపోయిన దూతలు వారిని ప్రేరేపించి వాళ్ళ చేత పాపం చేయించాడు వీడు. అప్పుడు దేవుడికి కోపం వచ్చి వాళ్ళల్లో కొందరిని ఎక్కడ పెట్టాడు? బిలాములో పెట్టాడు. సో ఇంకా అక్కడి నుంచి వాళ్ళు ఎక్కడికి రాకూడదు, బయటికి రాకూడదు. మిగిలిన వాళ్ళంతా వాయుమండలంలో ఉన్నారు. అది దాని అర్థం. చెప్పండి, ఎక్కడున్నారు? వాయుమండలం. ఈ వాయుమండలంలో ఇల్లు ఇలా పని ఏంటంటే, దేవుని అనుమతితో వస్తారు, నన్నైనా నిన్నైనా ఎవరినైనా శోధిస్తారు. మనం అక్కడ పోరాడి గెలిస్తే తోక ముడుచుకొని వెళ్ళిపోతారు. మనకేమో బహుమానం, వాడికేమో అవమానం. ఇట్లా జరుగుతూ ఉంటుంది వాయుమండలంలో. ఈ వాయుమండలంలో ఉన్న వీడంతా పని ఏంటంటే, భూమి మీద ఉన్న దేవుని పిల్లల్ని డిస్టర్బ్ చేయడం, లేదా వాళ్ళకి నచ్చిన వాళ్ళ చేత పాపాలు చేయించడం, ఇదంతా జరుగుతూ ఉంటుంది. దేవుడు కొంతకాలం వాళ్ళని అక్కడ అనుమతించాడు. తర్వాత మన సంఘం పైకి వెళ్ళిన తర్వాత వాడు మళ్ళీ భూమి మీదకి వస్తాడు. ఆ 7 ఏళ్ల శ్రమలో ఇంకా విపరీతంగా డిస్టర్బ్ చేస్తాడు. అదంతా సెకండరీ. ఇప్పుడు జాగ్రత్తగానండి. ఈ విధంగా వీడి వల్ల వాయుమండలం ఏమైపోయింది? అపవిత్రమైపోయింది. ఈ అపవిత్రమైన ఆ ప్రాంతం అంతటిని దేవుడు ఏం చేయాలనుకున్నాడు? శుద్ధి. దీన్ని బట్టి టోటల్ దేవుని యొక్క ప్రణాళిక మనకి ఏమర్థమవుతుందంటే హోలీ, పవిత్రత. దేవుడు ఎవరు? పరిశుద్ధుడు. మనిషి ఎవరు? పాపి. లోకం దేంతో, మనిషి వల్ల లోకం దేంతో నిండింది? పాపంతో. సో మొదట దేవుడు ఎవరిని శుద్ధి చేశాడు? మానవుణ్ణి. ఇప్పుడు దేన్ని శుద్ధి చేయబోతున్నాడు? మానవుణ్ణి కూడా పూర్తిగా శుద్ధి చేయలా, ఆత్మ ఒకటే శుద్ధి చేయబడింది, శరీరం ఇంకా మహిమపరచబడలా. ఇప్పుడు చెప్తాను వినండి. కాబట్టి దేవుడు ఒక అద్భుతమైన రాజ్యాన్ని స్థాపించాడు. ఆ రాజ్యములో హోలీ, పవిత్ర తప్ప ఏముండదు. ఆ రాజ్యములో ఉన్న ప్రజలు కూడా ఏమై ఉండాలి? పరిశుద్ధులై ఉండాలి. ఆ రాజ్యము యొక్క భూభాగము, సూర్యుడు, చంద్రుడు, సృష్టి, విశ్వమంతా కూడా ఏమై ఉండాలి? పవిత్రమై ఉండాలి. ఒక్క చిన్న వాక్యం చదివిస్తాను, చదువు పాప. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 14వ వచనం.
నేను పరిశుద్ధుడై ఉన్నాను కనుక మీరును పరిశుద్ధులై ఉండుడి.
చూసారా, గమనించారా? దేవుడు ఏమై ఉన్నాడు? పరిశుద్ధుడు. మానవుడు ఏమై ఉండాలి? పరిశుద్ధుడు. మానవుడు నివసించే భూభాగం ఏమై ఉండాలి? అందుకు వాయుమండలం మీద ఈ పాత్రను కుమ్మరించాడు. వెరీ క్లియర్, వచ్చేసింది ఆన్సర్. పాయింట్ 1, మొదటి అంశం అయిపోయింది. రెండో అంశం, ఓకే, రెండో అంశం. ఆ తర్వాత ఏడవ పాత్ర కుమ్మరించినప్పుడు అక్కడ అన్నమాట సమాప్తమైనది. ఇప్పుడు మళ్ళీ ప్రశ్న, ఏమి సమాప్తమైనది? ఓకే, దీనికి ఈ ప్రశ్నకు జవాబు చెప్పడానికి ముందు ఏమి సమాప్తమైందో వివరిస్తాను. ప్రకటన గ్రంథం 10వ అధ్యాయం 7వ వచనం, ప్రకటన గ్రంథం 15వ అధ్యాయం 1వ వచనం, యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం, ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 17వ వచనం, మార్కు సువార్త 16:10. ఒకరి తర్వాత ఒకరు చదువమ్మా, స్టార్ట్.
ఏడవ దూత పలుకు దినములలో అతడు బూర ఊదబోచుండగా దేవుడు తన దాసులకు ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారము దేవుని మర్మము సమాప్తమగునని చెప్పెను.
నోటీస్ పాయింట్, ఏమి సమాప్తమైంది? దేవుని మర్మము. ఇక్కడ దేవుని మర్మం సమాప్తమైందని ఉంది కదా, ఏంటా దేవుని మర్మం? అక్కడ చూడండి, దానికి ముందుకు ఒక మాట చూడండి, దానికి ముందుకు ఒక మాట చూడండి, ఏమనుంది? ప్రవక్తలకు తెలిపిన సువార్త ప్రకారం. దేవుడు ప్రవక్తలకు ఏం చెప్పాడు? రాజ్యం, స్పిరిచువల్ కింగ్డమ్, ఆత్మ సంబంధమైన రాజ్యం గురించి ప్రవక్తలకు దేవుడు ముందు బయలుపరిచాడు. అర్థమైందా? అది మర్మయుక్తంగా పెట్టాడు. చెప్పండి, ఎలా పెట్టాడు? ఆ మర్మయుక్తముగా ఉన్న ఆ రాజ్యానికి సంబంధించిన ఏర్పాట్లు దేవుడు సమాప్తి చేశాడు. తర్వాత కొంచెం లోతుగా తీసుకెళ్తాను. మరి ఆ రాజ్యంలో ఏముంటుంది? దేవుడి యొక్క రాజ్యములో ఏముంటుంది? నీతి, సమాధానము, పరిశుద్ధాత్మందలి, అంటే హోలీ, పవిత్రత. దాంట్లో ఏముండదు? మరి ఇప్పుడు ప్రస్తుతం రాజ్యం అంతా దేవుడు రెండు కలిసి ఉన్నాయి కదా, పరిశుద్ధులున్నారు, పాపులున్నారు. మరి ఇప్పుడు దేవుడు కోపం రగిలిస్తున్నాడు అప్పటి నుంచి దేని మీద? నెక్స్ట్
ఆశ్చర్యకరమైన మరొక గొప్ప సూచన పరలోకమందు చూచితిని. అదేమనగా 7 తెగుళ్లు చేత పట్టుకొని ఉన్న ఏడుగురు దేవదూతలు. ఇవే కడవరి తెగుళ్ళు. వీటితో దేవుని కోపము సమాప్తమైనది.
విన్నారు కదా, దేవుని కోపం దేని మీద? గుడ్ ఆన్సర్, బాగా చెప్పారు. అంటే దేవుని రాజ్యంలో ఎవరుండరు? పాపం ఉండదు. ఏముంటుంది? పరిశుద్ధత, హోలీ. మరి పవిత్రత, పాపం రెండు కలిసి ఉంటాయా? చీకటి ఎలుగు కలిసి ఉంటుందా? అదనమాట. కాబట్టి మొదటి నుంచి మీకు తెలుసు కదా, పాత నిబంధనలో ద్వితీయోపదేశకాండం చదువుతుంటే అర్థమవుతుంది. ఎవడైనా తెలిసి పాపం చేస్తే ఏం చేయాలి? తాళతో కొట్టి చంపేయాలి. మనకేమో ఉరిశిక్ష. అట్లా రకరకాల ఒక్కో దేశానికి సివిల్ రూల్స్ వేరుగా ఉంటాయి. ఓకే, ఇక్కడ మీరు గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే పాపంపై దేవుని కోపం ఇందాక ఏమి సమాప్తం? దేవుని మర్మం సమాప్తం. ఇప్పుడు దేవుని కోపం దేని మీద? Okay, next.
ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి.
ఏమి సమాప్తమైంది వినండి. ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్నట్టు పాప చదివిన ఆ ప్రకటన గ్రంథం 15:1లో అలే కోపము అందరి మీద చూపిస్తే ఇంక దేవుని రాజ్యంలో ఉండేది ఎవరు? ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి. మరి అలా దేవుడు అందరి మీద కోపం చూపిస్తే ఇంక దేవుని రాజ్యంలో ఉండేది ఎవరు? అందుకని దేవుడు ఏం చేశాడంటే పాపానికి శిక్ష విధించడానికి యేసు ప్రభుని లోకానికి పంపాడు. దేనికి? పాపానికి తీర్పు తీర్చడానికి, పాపానికి శిక్ష విధించడానికి యేసు ప్రభుని లోకానికి పంపాడు. ఇక్కడ రెండు రకాల కోపాలు, రెండు రకాల కోపాలు వినండి. మొదటి ఆదాము నుండి అందరి పాపం మోపేశాడు. ఎవరి మీద? ఎవరి మీద? యేసు ప్రభు మీద మోపి ఇప్పుడు శిక్ష విధించాడు. ఆ పాపానికి రావలసిన శిక్ష యేసు ప్రభు శరీరం మీద విధించాడు తండ్రి అయిన దేవుడు. కోపం రగిలిందా? దేని మీద? పాపం మీద. ఇందాక పాప చదివిందే అర్థమైంది కదా. ఇప్పుడు దేవుని యొక్క కోపము, ఈ సీక్వెన్స్ చూడండి. అక్కడేమో రాజ్యాన్ని స్థాపించే విషయం మర్మయుక్తంగా ఉంది. ఇక్కడేంటి? పాపం మీద రగులుతున్న కోపం సమాప్తమైంది. ఇక్కడేంటి? ఇది ఏంటి? అందరి పాపం ఎవరి మీద మోపాడు? ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, యేసు ప్రభు నమ్మిన వాళ్ళ మీద కోపం లేదు. ఎవరి మీద కోపం ఇప్పుడు? అది ఇప్పుడు మీరు చదివింది. ఇప్పుడండి కాంటాక్ట్లోకి ఇప్పుడు రమ్మా.
ఏడవ దూత తన పాత్రను వాయుమండలం మీదను కుమ్మరింపగా సమాప్తమైనదని చెప్పుచున్న ఒక గొప్ప స్వరము గర్భాలయంలో ఉన్న సింహాసనం నుండి వచ్చెను.
మీకు ఇప్పుడు అర్థమైందా? సమాప్తం ఏమి సమాప్తమైంది అని అంటే నమ్మని వాళ్ళపై దేవుని కోపం.
నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును.
ఏమర్థమైంది ఇప్పుడు? దేవుని ఉగ్రత కారణం ఏంటి? నమ్మలేదు. సువార్త ఎప్పటి నుంచి ప్రకటించబడుతుంది? ఆది నుంచి ప్రకటించబడుతుంది కదా. ఏది సత్యమో, ఏది వాస్తవమో, ఏది అవాస్తవమో. మరి యేసు ప్రభు వచ్చాక ఇంకా బహిర్గతమైంది కదా సువార్త, క్లారిటీ వచ్చింది కదా భవిష్యత్తు కోసం. ఇప్పుడు నేను చనిపోతే ఎక్కడికి పోతాను అన్న క్లారిటీ యేసు ప్రభు వచ్చాకే వచ్చింది. అంతకుముందు ఇంత విపులంగా విశదీకరించలేదు భవిష్యత్తు గురించి. యేసు ప్రభు వచ్చాకే భవిష్యత్తు గురించి అద్భుతంగా విశదీకరించబడింది.
నేను చనిపోతే ఎక్కడికి వెళ్తా, నా గమ్యస్థానము ఏంటి? కాబట్టి ఇక్కడ ఈ పాయింట్ దగ్గర మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏమి సమాప్తి చేశాడు అని అంటే నమ్మని వారిపై దేవుని ఉగ్రత. రెండో అంశం అయిపోయింది. ఇక్కడ రావాలి ఇప్పుడు మూడో అంశం ఏంటి? ఏడో పాత్ర కుమ్మరించినప్పుడు కనబడిన సింహాసనము ఏమి? ఇప్పుడు సింహాసనం గురించి ధ్యానం చేద్దాం. ఏం కనపడుతుంది ఈ వచనములో? ఈ 17వ వచనములో గర్భాలయం. గర్భాలయం అని ఉందా అక్కడ? ఏముందా పాప? గర్భాలయం అని చెప్పండి. అతి పరిశుద్ధ స్థలం. గుర్తుపెట్టుకోండి ఆ పదం, అతి పరిశుద్ధ స్థలం. ఈ అతి పరిశుద్ధ స్థలములో ఏముంటుందంటే మందసం, కరుణాపీఠం. కరుణాపీఠం, మందసం. నోటీస్ పాయింట్, మందసము, కరుణాపీఠం. మరి మందసము కరుణాపీఠమున్న ఈ గర్భాలయములో లేదా అతి పరిశుద్ధ స్థలములో సింహాసనం అని చూస్తున్నాడంటాడేంటి నా రచయిత యోహాను గారు? ఇప్పుడు చెప్తాను ఏంటి. హెబ్రీ పత్రిక 4:16.
కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనం నొద్దకు చేరుదము.
విన్నారా? ఇప్పుడు చెప్తాను వినండి, నా వైపు చూడండి. జస్ట్ ముందు ఏముంటుంది? ఆవరణ. తర్వాత ఏముంటుంది? పరిశుద్ధ స్థలం. ఆ తర్వాత ఏముంటుంది? అతి పరిశుద్ధ స్థలం. బాగా వినండి. ఆవరణములు ఎవరుంటారు? ప్రజలు. పరిశుద్ధ స్థలములు ఎవరుంటారు? యాజకులు. అతి పరిశుద్ధ స్థలములు ఎవరుంటారు? ప్రధాన యాజకుడు సంవత్సరానికి ఒక్కసారి. వినండి, అతి పరిశుద్ధ స్థలం బాగా వినండి, ఎవ్వరు వెళ్ళడానికి వీలు లేదు. వై? ఎందుకని? మానవుడు పాపి. అంటే సింపుల్ ఆన్సర్. మానవుడు ఎవరు? పాపి. ఇప్పుడు ఇందాక మనం రెండో అంశంలో చెప్పుకున్నాం ఏమని? యోహాను సువార్త 19:30లో ఏమని? సమాప్తి చేశాను. ఏమి సమాప్తి చేశాడు? రక్షణ కార్యం. మానవుడు దేవుని దగ్గరికి వెళ్ళడానికి కావలసిన యోగ్యతను సంపూర్తి చేశాడు యేసు ప్రభు. ఇక ఈ మానవుడు చేసిందేంటి? యేసు ప్రభుని అంగీకరించడమే. That's all. యేసు ప్రభుని నమ్మగానే మనిషి యొక్క పాపం ఏమైంది? యేసు ప్రభు మీదకి ట్రాన్స్ఫర్ అయ్యింది. ఎప్పుడు అయింది? బట్ అది నేను స్పెసిఫిక్గా నమ్మాను. ఆయన నీతి నా మీదకి ట్రాన్స్ఫర్ అయింది. ఆ నీతిని బట్టి ఇప్పుడు నేను నేరుగా ఎక్కడికి వెళ్తాను? అతి పరిశుద్ధ స్థలములో ఉన్న కరుణాపీఠం, దానికి ఒక పేరు పెట్టాడు, కృపాసింహాసనం అని పేరు పెట్టాడు హెబ్రీల చేత. ఏమని పేరు పెట్టాడు? అంటే అర్థం ఏంటి? అంటే అర్థం ఏంటంటే యేసుక్రీస్తు ద్వారా నేరుగా తండ్రి దగ్గరికి వెళ్తాం మనం. ఇక మనకి ఏ సిఫారసు అక్కర్లా. ఇదే యేసుప్రభు అన్నాడు యోహాను సువార్త 14, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి యొద్దకు. అంతే, ఇంక తిరిగిలేదు. ఇక్కడ కూర్చుని మనం అందరం యేసుప్రభు నమ్మాం కదా, బాగేనండి, నమ్మామా లేదా? నమ్మాం. ఇప్పుడు నేరుగా మనం ఎక్కడికి వెళ్తాం? కృపాసనం దగ్గరికి, అంటే తండ్రి సన్నిధికి వెళ్ళిపోతాం. బాగేనండి. భూమి మీద ఉన్న మానవులందరి కొరకు ఆ కృపాసనం దగ్గర కుమారుడైన ప్రభు ఏం చేస్తున్నాడు? రోమా 8:34.
శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచినవాడును దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపనము కూడా చేయువాడు ఆయనే.
విన్నారా? కృపాసనం దగ్గర రోజు ఏం చేస్తున్నాడు? ఏమని చేస్తున్నాడు? ఇప్పుడు నువ్వు ఉన్నావు, నేనున్నాను, మనం అందరం నమ్మామా? నమ్మాం. నమ్మిన వాళ్ళందరినీ ఏం చేయాలి? వెనక్కి లాగాలి. ఎవరు? ఎవరు? సైతాను. మరి ఈ సైతాను గారి చేతిలో పడకుండా ఉండడానికి, ఒకవేళ పడినా మళ్ళీ బయటికి రావడానికి మన పక్షాన తండ్రైన దేవునికి కుమారుడైన ప్రభు విజ్ఞాపన చేస్తున్నాడు. దేవుని పిల్లలారా, ఈ సింహాసనం ఏంటో ఇప్పుడు చెప్పబోతున్నాను. ఎవరై బాగా వినండి. ఎప్పటి నుంచి? 2000 సంవత్సరాల నుండి చేస్తూనే ఉన్నాడు. ఎవరి కోసం? సర్వమానవాళ్ళ మార్పు చెందని వారు మార్పు చెందాలని, మారు మనసు లేని వారు మారు మనసు పొందాలని, మారు మనసు పొంది మార్పు చెంది పడిపోయిన వారు తిరిగి లేవాలని తండ్రికి ఏం చేస్తున్నాడు? బాగేనండి. ఈ ఏడో పాత్ర కుమ్మరించబడే నాటికి కృపాసింహాసనం దగ్గరున్న విజ్ఞాపన స్టాప్ అవుతుంది, ఆగిపోతుంది విజ్ఞాపన. ఎప్పుడైతే విజ్ఞాపన, ఇప్పుడు దాకా విజ్ఞాపన వల్ల దేవుని ఉగ్రత ప్రజల మీదికి, నీ మీదికి, నా మీదికి రాకుండా కుమారుడైన ప్రభువు చేసిన విజ్ఞాపన వల్ల ఉగ్రత ఆగుతూ వచ్చింది. ఇప్పుడు ఉగ్రత భూమి మీద కుమ్మరించబోతున్నాడు. అది ఈ సింహాసనం. 3:36 యోహాను సువార్త. ఎందుకు ఉగ్రత?
కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము కలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు
ఎవరైతే యేసు ప్రభుకి లోబడడం లేదో, విధేయత చూపడ్డము లేదో,
జీవము చూడడు, జీవము చూడడు.
చూడడు, కానీ దేవుని ఉగ్రత ఫినిష్, నేరుగా మనుషుల మీదకి వచ్చేస్తుంది.
కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును.
అలా కుప్పల కుప్పలు చచ్చిపోతారండి జనం. ఎక్కడ పడితే అక్కడ మరణాలు సంభవిస్తాయి. ఫోర్త్ వన్, నాలుగో పాయింట్. ఇక్కడ ఏం జరిగింది? ఏ భూకంపం? 18 నుంచి 21 స్టార్ట్.
అప్పుడు మెరుపులను ధ్వనులను ఉరుములను పుట్టెను, పెద్ద భూకంపము కలిగెను.
ఏ భూకంపం? ఏ భూకంపం? పెద్ద అంటే ఇంక అంతకు ముందు అంత లేదని అర్థం, ఇంకా తర్వాత కూడా రాదు. చదువు పాపా.
మనుషులు భూమి మీద పుట్టినది మొదలుకొని అట్టి మహాభూకంపము కలగలేదు, అది అంత గొప్పది. ప్రసిద్ధమైన ఆ మహాపట్టణము మూడు భాగములాయెను.
ఎన్ని భాగాలు అయిపోయింది?
మూడు భాగాలు.
ఏంటా పట్టణం? యెరూషలేము.
చదువురా.
అన్యజనుల పట్టణము కూలిపోయెను.
మూడు జరుగుతాయి ఈ భూకంపం వచ్చినప్పుడు. ఒకటి, అన్ని జనుల పట్టణాలు అంటే ప్రపంచంలో ఇంకే రాజ్యం ఉండదు.
కూలిపోదు.
నోట్ this point, ఇంకే రాజ్యం ఉండదు. నెంబర్ 2,
తన తీక్షణమైన ఉగ్రతయు మద్యము గల పాత్రను మహాబబులోనుకు ఇయ్యవలనని దానిని దేవుని సముఖంలో జ్ఞాపకం చేసిరి.
బబులోను అంటే పాపంతో నిండిన మానవ స్వభావం ఫినిష్. ఇంకా
ప్రతి ద్వీపము పారిపోయెను, పర్వతములు కనబడకపోయేను.
అది ప్రతి దీపము పర్వతములు అంటే యెరూషలేం దగ్గరికి వెళ్తే చుట్టూ ఏం కనపడతాయి?
పారిపోయేను.
రేపు ఈ భూకంపం తర్వాత యెరూషలేం ఉన్నతమైన పైభాగంలో ఉంటుంది, చుట్టూ మైదానం ఉంటుంది, పర్వతాలు ఉండవు. ఎందుకంటే దేవుడు అబ్రాహాముకి ఇచ్చిన వాగ్దానం ప్రకారము తన బిడలకు భూభాగాన్ని పంచిపెడతాడు. అంటే ప్రపంచంలో అద్భుతమైన రాజధాని కాబోతుంది యెరూషలేం ఈ భూకంపం ద్వారా. సో ఈ భూకంపంతో భూమి మీద ఉన్న పాపమంతా సమాప్తి. జాగ్రత్తగానండి, ఈ భూకంపం యొక్క అంతరార్థం చెప్తాను. చదువు పాప, యెషయా గ్రంథం 24 అధ్యాయం 17 నుంచి 23.
భూనివాసి, నీ మీదకి భయము వచ్చెను, గుంటయు ఉరియు నీకు తటస్థించెను. తూములు పైకి తీయబడి ఉన్నవి, భూమి పునాదులు కంపించుచున్నవి, భూమి బొత్తిగా బద్దలైపోవచున్నది, భూమి కేవలము తునకలైపోవుచున్నది, భూమి బహుగా దద్దరిల్లుచున్నది, భూమి మత్తుని వలె కేవలము తూలుచున్నది, పాక వలె ఇటు అటు ఊగుచున్నది. దాని అపరాధము దాని మీద భారముగా ఉన్నది, అది పడి ఇకను లేవదు.
అది ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు అర్థమైందా ఎందుకు ఇంత పెద్ద భూకంపం వచ్చిందంటే సిన్, సిన్, పాపం, పాపం. ఈ పాపాన్ని ప్రభు ఏం చేయబోతున్నాడు? కాల్ చేయబోతున్నాడు. ఇక భూమి మీద పాపానికి చోటు ఇదే సహస్రాబ్ది, ఇదే వెయ్యేండ్ల పాలన, ఇదే యేసు ప్రభు ఏలే రాజ్యం. ఆయన పరిశుద్ధుడు, ఆయన ప్రజలు పరిశుద్ధులు, ఆయన రాజ్యం పరిశుద్ధమైనది, ఆయన ఏలుతున్న ఈ లోకం పరిశుద్ధమైనది.
దాని అపరాధము దాని మీద భారముగా ఉన్నది, అది పడి ఇకను లేవదు. భయంకరమైన వర్తమానము విని పారిపోవాడు గుంటలో పడును, గుంటను తప్పించుకొనువాడు ఉరిలో చిక్కును.
చూసారా, పాపికి ఇంకా తప్పించుకునే అవకాశం ఇప్పుడుంది కదా. ఇక్కడ తప్పు చేస్తే బెంగళూరు పోవచ్చు, బెంగళూరు తప్పు చేస్తే ఇంకో దేశం పోవచ్చు, ఇంకో దేశంలో తప్పు చేస్తే ఎక్కడో తలదాచుకుంటాడు డబ్బున్నాడు. చెప్తున్నా, మరి రేపు ఆయన రాజ్యంలో అవకాశం అస్సలు లేదు, చచ్చిపోవాల్సింది అంతే. దేవుడిచ్చిన అవకాశాన్ని ఎవరు కాలదనుకున్నాడో వాడందరూ చనిపోవాల్సిందే. మరి ఎవరు మిగులుతారు ప్రపంచంలో?
ఎవరు లేరమ్మా. పరిశుద్ధుడైన యేసు ప్రభుని అంగీకరించిన వారు మిగిలిన.
ఆ దినమున యెహోవా ఉన్నత స్థలమందున ఉన్నత స్థల సమూహమును భూమి మీదనున్న భూరాజులను దండించును. చెరపట్టబడిన వారు గోతిలో చేర్చబడినట్లుగా వారు చేర్చబడి చెరసాలలో వేయబడుదురు. బహుదినములైన తర్వాత వారు దర్శింపబడుదురు. చంద్రుడు వెలవెలబోవును, సూర్యుని ముఖము మారును. సైన్యములకు అధిపతి యెహోవా సీయోను కొండ మీదను యెరూషలేములోను రాజగును.
అయిపోయిందా?
పెద్దల ఎదుట ఆయన
ఎప్పుడైతే భూప్రపంచాన్ని శుద్ధి చేస్తాడో ఇక ఆయన పాలన స్టార్ట్. అదే కదా బాబు చదివావు నువ్వు, అంతే, రాజు అయిపోతాడు ఇక. చూసారా, ఆయన రాజు అవ్వడానికి ఎన్ని ప్రణాళికలను ఆయన రెడీ చేసుకుంటూ వచ్చాడు చూసారా. ముందు ఏం రెడీ చేశాడు? ప్రవచింపబడిన రాజ్యం, తర్వాత సమీపింపబడిన రాజ్యం, తర్వాత మధ్యస్థ రాజ్యం, తర్వాత వెయ్యాండ్ల పాలన సహస్రాబ్ది రాజ్యం, తర్వాత నిత్యత్వం. అది ఫైనల్. అటువంటి రాజ్యంలో నిత్యము మనం ఆనందించబోతున్నాం. ఓకే, ఇంక లేచి నిలబడదాం. అతి మిక్కిలిగా ప్రేమిస్తున్న నా తండ్రి, ఈ దినమున ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 17 నుంచి 21 వచనం వరకు ఏడవ పాత్ర యొక్క వివరణ విపులంగా వివరించి బోధించినందుకు నీకు మహిమ కలుగునుగాక. ఏడవ పాత్ర వాయుమండలం మీద ఎందుకు కుమ్మరించబడినది? ఏడవ పాత్ర కుమ్మరించబడినప్పుడు ఏమి సమాప్తమైనది? ఏడవ పాత్ర కుమ్మరించినప్పుడు కనబడిన సింహాసనం ఏమిటి? ఏడవ పాత్ర కుమ్మరించినప్పుడు మహా భూకంపం ఎందుకు కలిగింది? 4 ప్రశ్నలకు జవాబిచ్చినందుకు నీకు మహిమ కలుగునుగాక. దేవా, ఈ 4 అంశాల్లో మాకు నేర్పింది ఏంటంటే, మీరు పరిశుద్ధులు, మీరు ఎన్నుకున్న ప్రజలు పరిశుద్ధులు, మీరు ఏర్పాటు చేసిన రాజ్యము పరిశుద్ధమైనది. కాబట్టి ఆ హోలీ పవిత్రతలో నేను నీ పిల్లలు నిత్యము జీవించేలా ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాము తండ్రి.